గోపాల్ అని కూడా మనం అంత వీళ్ళ సినిమాలు తీస్తే తప్పులా వీళ్ళే సినిమా తీసినప్పుడు వివేకాగే వివేకమని వీళ్ళు సినిమా తీస్తే తప్పులా వీళ్ళు ఏం చేసినా వీళ్ళు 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 ఐటీడిపి ద్వారా ఇష్టం వచ్చినట్టుగా వీళ్ళను రన్ చేసినా నష్టం తప్పులా వీళ్ళు ఎవరి మీద ఏ రకమైన మాట్లాడినా తప్పులా రాంగోపాల వర్మ చేసిన సినిమాకు సెన్సార్ బోర్డు అప్రూవల్ ఉంది సెన్సార్ బోర్డుకు పోయింది సెన్సార్ బోర్డు అప్రూవల్ వచ్చింది అప్రూవల్ వచ్చినాకనే రిలీజ్ చేసినాడు సో మళ్ళీ ఆయన సెన్సార్ బోర్డు అప్రూవల్ వచ్చిన తర్వాత నువ్వు రిలీజ్ రిలీజ్ చేసిన సినిమాకులో ఆయన సినిమా తీయడం తప్పు అన్నట్టుగా నువ్వు ఆయన మీద నువ్వు కేసులు పెడితే ఆయన నువ్వు పిలిపించే కార్యక్రమం చేస్తూ ఉంటే ఆయన నువ్వు అరెస్ట్ చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటే ఇల్లీగల్ డిటెన్షన్ కాదా ఇది సెన్సార్ బోర్డులు ఎందుకున్నాయి సెన్సార్ బోర్డు అప్రూవల్ వచ్చిన తర్వాత నువ్వు చేస్తా ఉండేదేంటి ఏంది మళ్ళీ ఫిల్మ్ ప్రమోషన్ అంటావు అంటే నీకు నచ్చిన వాళ్ళని మాత్రం ప్రమోట్ చేస్తే ఫిల్మ్ ప్రమోషన్ మిగతావాడు ఎవడైనా కానీ నీకు వ్యతిరేకంగా సినిమా తీసినా ఏమాత్రం వ్యతిరేకత ఉన్నా కేసులు పెట్టడం అరెస్ట్ చేయాలని ప్రయత్నం చేయడం ఇది చసంలో జరుగుతూ ఉన్న పరిస్థితి మా చంద్రే ఉన్నాడు మా చంద్ర మీద కూడా ఎం ఎమ్మెల్యే చంద్ర మీద కూడా ఇల్లీగల్ కేసులు సోషల్ మీడియా మీద కేసు ఎంచదరా రాష్ట్రంలో పేకాట జరుగుతుందని పోస్ట్ రాష్ట్రంలో పేకాట జరుగుతూ ఉందని చెప్పి ఆయన నియోజకవర్గం ఉదాహరణగా చూపిస్తూ ఆయన నియోజకవర్గంలో ఉన్న పేకాట క్లబ్బులు ఇక్కడ జరుగుతూ ఉన్నాయని చెప్పి ఆయన పోస్టు పెట్టినందుకు ఆయన మీద కేసు ఇంకో దళిత ఎంపీ మా సురేష్ నందిగాం సురేష్ కేసుల మీద కేసులు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద ఆయన దాడి చేసిన ఆయన పాపం ఆయన దాడి చేయలే పాప ఆయన ఫోన్ కూడా పోలే ఊళ్ళో కూడా లేడప్పు వేసినారు అరవై రోజులు డెబ్బై రోజులపైనది ఒక కేసుతో కాదు ఒక కేసు నుంచి ఒక కేసులో బయటకు వస్తా ఒక కేసులో ఒక కేసు పెట్టక తలికే మళ్ళీ ఇంకొక కేసు ఒక కేసు తర్వాత ఇంకొక కేసు అన్ని ఇట్లాంటి దిక్కుమాలిన కేసులే ఒక దళితుడు ఒక ఎంపీ